జిల్లా నూజివీడు పట్టణంలో నాగేంద్ర వరలక్ష్మి కళ్యాణ మండపంలో మామిడి పరిశోధన కిసాన్ మేళా వర్క్ షాప్ సోమవారం జరిగింది. మామిడి పరిశోధనలు, మార్కెట్ సౌకర్యాలు, మామిడి రైతుల రాబడి, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వర్క్ షాప్ను మామిడి పరిశోధన సిబ్బంది ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి పాల్గొన్నారు. మొదటిగా ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శించిన అనంతరం రైతులు, వ్యాపారస్తులు, అధికారులను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు. మామిడి పరిశోధనలు రైతులకు లాభసాటిగా ఉండాలని, ముప్పై కోట్ల రూపాయలతో నూజివీడు మార్కెట్ యార్డు అభివృద్ధి చేస్తానని అన్నారు. నూజివీడు మామిడి ఇమేజ్ మరింత పెరిగేలా నాణ్యమైన దిగుబడికి రైతులు కృషి చేయాలని, రైతులు మామిడి నాణ్యత పెంచితే ఎయిర్ కార్గో సేవలు కూడా అందుబాటులోకి తెస్తామని మంత్రి అన్నారు. డ్రిప్ ఇరిగేషన్ కు ప్రభుత్వం సబ్సిడీ అందజేస్తుందని, దాన్ని మామిడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. మామిడికాయలకు కవర్లు అరవై శాతం సబ్సిడీ అందిస్తుందని అందరూ వినియోగించుకుంటే అధిక రాబడి పొందవచ్చని మంత్రి అన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి ఎయిర్ కార్గో త్వరలో ఏర్పాటు చేస్తానని మంత్రి అన్నారు. వచ్చే ఏడాది కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు.
నూజివీడు పేరు ఉచ్చరించిన లేదు తిరుపతి వెళ్ళేటప్పుడు అదే ఊరు ఉలవపాడు, ఉలవపాడు పేరు గుర్తుకొచ్చినా మనకు గుర్తుకొచ్చేది మామిడికాయలే. అధికారుల మాటలు ఏంటంటే ఆశలు చిగురిస్తున్నాయి, మామిడి రైతులు జీవితాలు బాగుంటాయేమోలే అని అనిపిస్తూ ఉంటుంది. కానీ నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు రోడ్ల పక్కన ఉన్న తోటలు చూసినప్పుడు చూస్తే మాత్రం కడుపు తరుక్కుపోతుందని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే జనవరి మాసంలో రోడ్ల అమ్మటి వెళ్తుంటే చెట్టు నిండా ఆ పువ్వే మామిడిపోతే ఉంది. నేను అనుకున్నాను అసలు చెట్లు మొయ్యగలుగుతాయా, ఇన్ని కాయలు కాస్తాయి అని చెప్పేసి. ఇప్పుడు చూస్తే అక్కడక్కడ ఒక్కో చెట్టుకి కాయలు తప్పితే కాయలు ఎక్కడ కూడా కనబడతలేదు. మరి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రభుత్వం మీద, అదేవిధంగా సైంటిస్టుల మీద కూడా చాలా గురుతరమైన బాధ్యత ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మామిడి పంట అనేది ఇది రుచికరమైన పంట అంతేకాకుండా ఈ మామిడి పంట మన సాంప్రదాయ సంస్కృతిలో ఒక భాగం. ఇది మామిడి తోరణాలు లేకుండా శుభకార్యం ఉండదు, ఆవకాయ పచ్చడి లేని ఇల్లు ఉండదు. కానీ రైతులు మాత్రం, రైతుల జీవితాల్లో మాత్రం ఎటువంటి శుభాలు ఇటీవల, ఒకప్పుడు బాగా సంపాదించారో నాకు తెలియదు కానీ ఇటీవల మామిడి రైతుల పరిస్థితి కొంచెం దయనీయంగానే ఉందని చెప్పేసి చెప్పక తప్పదు.
ఎందుకంటే ఈ పంట అవసరం చాలా ఉంది, ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెడతా ఉంది, కానీ లాభదాయకత పెరగట్లేదు. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. మామిడికి ఆవకాయ అంటే గుర్తుకొచ్చింది. ఇటీవల నేను సింగపూర్ వెళ్ళాను, ఒక ఐదారు రోజులు వచ్చాను. మూడో రోజు నుంచి ఆవకాయ పంట, ఆవకాయ పచ్చడి యొక్క గొప్పతనం ఏంటో అర్థమైంది నాకు. మూడో రోజు నుంచి అక్కడ భోజనం తినలేక రోజు పప్పు మామిడికాయ తింటే రుచి ఏ విధంగా ఉంటుందో అక్కడ గుర్తుకొచ్చింది నాకు. ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు నేను అంత స్పెషల్గా ఆలోచించలేదు. కానీ అంటే మామిడి పంట అనేది మన జీవితాల్లో ఒక భాగమైనా కూడా ఎందుకు ఇటువంటి పరిస్థితి వస్తుందనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇంతమంది సైంటిస్టులు ఉన్నారు, వీళ్ళంతా కూడా వారి జీవితాలని దారిపోసి ఈ పంటను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పంటలో వస్తున్న ఇబ్బందుల్ని ఏ విధంగా అధిగమించాలని చేస్తా ఉన్నారు. కానీ వీరు చేసే పరిశోధన ఫలితాలు ఏదైతే ఉన్నాయో రైతులకు అందుతున్నాయా లేదా అనే అనుమానం కూడా కలుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఎందుకంటే ఈ సైంటిస్టులు అందరూ కూడా నిష్ణాతులు. ఈరోజు మొన్న చెప్తా ఉంటారు, మన కోడి పేను వచ్చేసి మొత్తం తిని పారేసింది. ఏ విధంగా దీన్ని ఆపాలి అంటే కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. రైతు కూడా ఎప్పటి నుంచో మామిడి సాగు చేస్తున్న రైతు కూడా అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పేసి మనం చేస్తాను. దీనికి తోడు దొంగ మందులు, స్పూరియస్, ఈ ఏమంటారు పురుగు మందులు, ఇవన్నీ కూడా రైతులు నష్టపరుస్తారు. సరే, నష్టం ఒక పక్కనైతే ఆశ ఎంతో ఖర్చు పెట్టినా కూడా ఆఖరికి దాని మీద ఫలితం వచ్చే పరిస్థితి కనబడుతున్నారు. కాబట్టి మరి సైంటిస్టులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు పారి వెంకట్రావు గారి కృషి, ఇదే విధంగా ఇక్కడ స్థానిక రాజకీయ నాయకుల కృషి, ఆ రోజు ఎంపీ గారు, రెడ్డి గారు వాళ్ళంతా కలిసి ఇక్కడ ఈ మామిడి పరిశోధనా సంస్థ ఏర్పాటు చేయడానికి మరి కృషి చేసిన విషయం నాకంటే కూడా మీ అందరికీ తెలుసు. మరి దాంట్లో సరిపోయినంత మంది వైస్ ఛాన్సలర్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానివ్వండి, సైంటిస్టులు కానీ లేక కూడా ఇది కుంటుపడిందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఎప్పుడైతే కావాల్సిన సిబ్బంది అందుబాటులో ఉంటారో ఏదైనా ఒక కార్యక్రమం ముందుకెళ్తే తప్పితే ఎవరు అరకొర సిబ్బందిని పెట్టేసి కార్యక్రమం చేయమంటే అది అంత ఉపయోగకరంగా అంత లాభదాయకంగా ఉండదని చెప్పేసి నేను భావిస్తున్నాను. దయచేసి మామిడి పంట మీద మరి ఎక్కువగా రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఇంటర్ క్రాప్స్ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎందుకంటే మామిడి తోటలు ఉంటాయి, ఇప్పుడు కొబ్బరి తోటలు ఉన్నాయి, దాంట్లో కోకా వేసుకుంటున్నారు. రెండు పంటల మీద రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. నా భయం ఏంటంటే కొన్ని రోజులకి అసలు మామిడి నూజివీడులో మామిడి చెట్టు అనేది ఉండదేమో అని కూడా ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే పామ్ ఆయిల్ చాలా లూక్రేటివ్గా ఉంది. మన లక్ష్మణ్ గారు వేయొద్దని మామిడి సైంటిస్ట్గా ప్రేమతో చెప్పినా కూడా రైతుకు కావాల్సింది ఆర్థిక వెసులుబాటు కావాలి కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఆయన పెంచి పోషించిన చెట్టును కూడా కొట్టడానికి ఏ రైతైనా బాధతోనే కొట్టేస్తాడు తప్పితే ఇష్టం కొట్టడు. కానీ ప్రతి ప్రతి సంవత్సరం నష్టం వస్తా ఉంటే ఏ విధంగా ఈ సాగుని సాగు చేయాలో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. మరి పాతకాలం పద్ధతులు కాకుండా కొత్త పద్ధతుల్ని మీ రీసెర్చ్ స్టేషన్లో మీరు చేయటమే కాదు, మీరు ఎక్కువగా నేను అందుకే నేను వైస్ ఛాన్సలర్ గారు కోరేది ఏంటంటే మీరు సిబ్బందిని అవసరమైతే గవర్నమెంట్ కూడా రాయండి, గవర్నమెంట్ కూడా మీరు చెప్పండి, ఇదే ఇదే పరిస్థితులు కనుక కొనసాగినట్లయితే రాబోయే దశాబ్దాల్లో ఈ మామిడి పంట మన ఆంధ్రప్రదేశ్లో కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి ప్రభుత్వానికి గట్టిగా చెప్పండి. దాంతోపాటు ఎటువంటి చర్యలు తీసుకోవాలో కూడా మీరు తెలియజేయండి అని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే పంట పేరులో పంట క్వాంటిటీలో చూస్తే ఈ రోజు ఉదయం కూడా రాజశేఖర్ గారితో మాట్లాడాను నేను. ఆ ఫైల్ వెనక్కి ముందుకి కొన్ని ఆ, సందేహాలతో వెనక్కి ముందుకు తిరుగుతూ ఉంటే ఆ ఫైల్ని నేను కానీ శివరామకృష్ణ గారు కానీ చాలా క్లోజ్గా మానిటర్ చేస్తా ఉన్నాం. సో ఈ రోజు ఉదయమే రాజశేఖర్ గారితో మాట్లాడితే మన మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేను ఈ రోజు ఫైల్ ఎక్కడుందో చూసి నేను తెప్పిస్తాను సార్ గారు, తప్పకుండా మీరు చూసి చేస్తాను. వచ్చే సంవత్సరానికి ఆ మార్కెట్ యార్డ్ మన రైతులకు అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ తప్పుకోకుండా మన దగ్గర నాకు తెలిసి ఒక పాలసీ ఉంది, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎవరైనా రైతులు ముందుకు వస్తే ఆ మార్కెట్ యార్డ్లోనే స్థలాన్ని మీకు ఇచ్చి లీజ్ మీద ముప్పై ఏడు సంవత్సరాలు పాలసీ ఉంటుంది. మీరు ఎవరైనా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేసుకున్నా సరే, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి అయినా సరే కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి మామిడి రైతులు సంక్షేమం కోసం వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తాను. నేను మొన్న అచ్చెన్నాయుడు గారిని కూడా అడిగాను, మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని, అన్న ఈ కోడి పేను వచ్చేసి రైతులు ఎన్ని మందులు కొట్టినా కూడా ఆఖరికి కాయ మిగలతలేదు, చాలా నష్టపోతున్నారు. మన ప్రభుత్వం తరపు నుంచి సబ్సిడీ మీద ఏమైనా ఈ పురుగు మందు మామిడి రైతులకు ఇచ్చే అవకాశం ఉంటే ఒకసారి ఆలోచన చేయండి అని అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదో పాస్టర్, అయినా కూడా నువ్వు చెప్పావు కాబట్టి నెక్స్ట్ ఇయర్కి మనం నువ్వు కూడా మనం కలిసి ముఖ్యమంత్రి గారు చెప్పి ఏదైనా చేస్తానికి అవకాశం ఉందేమో ప్రయత్నం చేద్దామని చెప్పేసి మరి అచ్చా మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. తప్పకుండా వచ్చే సంవత్సరానికి సబ్సిడీ మీద ఈ పురుగు మందులు ఏమైనా ఇస్తానికి అవకాశం ఉందో ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను.